నమస్తే అండి, మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ముఖ్యంగా వేరుశనగలో ప్రధానమైనటువంటి చీడపీడలు, వాటి యాజమాన్య పద్ధతుల గురించి అయితే మనం గతంలో కొన్ని వీడియో చేయడం జరిగిందండి. సో ఈరోజు కూడా వేరుశనగ యాజమాన్యం గురించి అయితే ఒక వీడియో చేస్తున్నామండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మంచి ఉపయోగపడేటువంటి విషయం ఉండేటట్టే ఉంటేనే మనం క్లారిటీగా చెప్పేటట్టుగా ఉంటామండి. సో ముఖ్యంగా మొదటి టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులు షేర్ చేయండి. వేరుశనగలో మనం రైతు సోదరులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య ఈ తిక్కాకు మచ్చ తెగులు, అలాగే ఈ విల్టు సమస్య అండి, మొక్కలు చనిపోవటం, అలాగే దిగుబడులు కూడా ప్రధానంగా తగ్గటానికి కారణం ఏంటి, మనం వేసేటువంటి ఎరువుల లోపమా లేకపోతే మనం వాడేటువంటి పురుగు మందుల లోపమా ఏందనేది అసలు మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించుకున్నట్లయితే మనకు ముఖ్యంగా వేరుశనగకి ఎర్రగరప నేల అలాగే ఇసుక నేలలో బాగా సాగు చేసుకుంటానికి అనుకూలం. కానీ మనం ముఖ్యంగా రైతు సోదరులు ఇవాళ మొక్కలు చనిపోయేటటువంటి సమస్య ఉండటం వల్ల విత్తనాన్ని మన మోతాదుకు మించి వేయటం జరుగుతుంది. మోతాదుకు మించి విత్తనం ఇప్పుడు రికమెండేషన్ 70 నుంచి 80 కేజీలు చెప్తున్నారు, మనం 200 కేజీలు కూడా వేయటం జరుగుతుంది. సో అంత మొత్తంలో వేసినప్పుడు ఏమవుతుందంటే మొక్క నిటారుగా పెరిగిపోయి ఒత్తుగా ఉండి మనకి చీడపీడలు రావటం జరుగుతుంది. అలాగే చెట్టుకు 4 కాయలు వచ్చి దిగుబడి తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా మొక్క ఒత్తుగా వేయటానికి గల కారణం కూడా ఏంటంటే మనకి గతంలో విపరీతంగా మొక్కలు చనిపోయి ఈ ఫిజీరియం మిల్ట్ అనేది ప్రధాన సమస్య. మనకి ట్యాగ్ వెరైటీల్లో ఉన్నటువంటి సమస్య అనేది మొక్కలు చనిపోవటమే. అవి 30 రోజులు మొదటి దశలో మనం నీరు పెట్టుకున్నప్పుడు చనిపోవటం జరిగేది. దానికోసం మనం మొత్తాన్ని మోతాదు పెంచుకోవటం జరిగింది. అది డబుల్ వేయటం, అలాగే త్రిబుల్ వేయటం, అలా పెంచుకుంటూ పోవటం వల్ల మనకి ప్రధానంగా చీడపీడలు రావటం అనేది సమస్య ఏర్పడటం జరుగుతుంది. సో ఇవాళ వాటికి మనకు ముఖ్యంగా విత్తన శుద్ధి చేసుకుంటానికి మంచి మందులు వచ్చినాయి. అలాగే మనం పిచికారీ చేసుకుంటానికి ప్రత్యామ్నాయంగా చాలా మెడిసిన్స్ మనకి వచ్చినాయి. కాబట్టి మనం విత్తనాన్ని మోతాదు ప్రకారం వేసుకోవాలి. అలాగే సరైన పద్ధతిలో మనం సమగ్ర సస్యరక్షణ విధానం పాటించాలి. భూమిలో వేసుకునే ఎరువుల్ని, అలాగే పైపాటుకు వేసుకునే సమయంలో ఎరువుల్ని, అలాగే మనం సకాలంలో వాడుకున్నటువంటి చీడపీడల నివారణ మనం చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి విత్తన శుద్ధి చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే మనం విత్తన శుద్ధి అనేది వేరుశనగలు వేరే పంటల్లో మనం చేసుకోకపోయినా అంత ఎఫెక్ట్ ఉండదు. బట్ వేరుశనగ మాత్రం కంపల్సరీ విత్తన శుద్ధి అనేది ఇంపార్టెంట్. దానికి ముఖ్యంగా ఏంటంటే ఈ తెగుళ్ళు నివారణ కోసం మనం ఈ మ్యాంకో జబ్బు అయితే 3 గ్రాములు, కార్బన్డిజం అయితే ఎకరానికి కేజీ విత్తనానికి 1 గ్రాము చొప్పున మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇప్పుడు సెస్టివ్ అనేటువంటి ప్రోడక్ట్ కూడా మార్కెట్లో రావడం జరిగిందండి. అదైతే 1 కేజీ విత్తనానికి 1 ml, దాంతోపాటు 4 ml నీళ్ళు, అంటే 1 ml మందు 4 ml నీళ్ళు చొప్పున కలుపుకుని చాలా సున్నితంగా కనుక మనం కలుపుకుని కనుక విత్తన శుద్ధి చేసుకుని ఒక 2 గంటలు ఆరనిచ్చిన తర్వాత మనం ప్రధాన పొలంలో వేసుకున్నట్లయితే కొన్ని తెగుళ్ళ నుంచి మొక్కకి విత్తనం ద్వారా సంక్రమించేటువంటి వ్యాధుల్ని మనం నివారించుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే మొదటి దశలో మనం వేసేటువంటి ఫర్టిలైజర్స్ ఏమైతే ఉన్నాయో ఫాస్ఫరస్ రూపంలో డిఏపి కానివ్వండి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ ఆఖరి దుక్కులోని భూమిలోని వేసేసుకోండి.
ప్రధాన పొలంలో పైపాటుగా అవసరం లేదు. మనం 150 కేజీలు అయితే 150, 200 కేజీలు అయితే భూమిలో మనకి ఇసుక నేలలు అయితే 150 నుంచి 200 కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ముందుగా జిమ్మేసుకుని తర్వాత ఒక హాఫ్ బ్యాగ్ యూరియా, ఒక హాఫ్ బ్యాగ్ పొటాష్ని మనం ఈ ట్రూ సాయిల్ కాంబినేషన్ కలుపుకుని మనం ఆఖరి దుక్కులో కనుక వేసుకున్నట్లయితే మనకి ఈ ప్రధాన ఎరువులు మొత్తం భూమిలోనే పడిపోవటం జరుగుతుందండి. మనం ఎరువుల్ని 3 భాగాల నుంచి విభజించుకుని ఇసుక నేలలో అయితే ఎర్ర నేలలో అయినా 3 భాగాలుగా మొదటి దఫా మనం భూమిలో వేసుకోవాలి. అలాగే 30 రోజుల తర్వాత మళ్ళీ అలాగే 45 రోజుల తర్వాత ఇలా 3 భాగాలుగా కనుక వేసుకున్నట్లయితే మనకి వేసుకోవాల్సినటువంటి మొక్కకు కావాల్సినటువంటి ఫర్టిలైజర్ సమృద్ధిగా మొక్కకి అందటం జరుగుతుంది. మొత్తం ఒకేసారి భూమిలో వేసి తర్వాత ఏగిపోవటం కూడా ప్రమాదమే. అలాగే భూమిలో అసలు ఏగిపోకుండా పైపాటుగా వేసినా కూడా ఇబ్బంది. సో కాబట్టి ఏంటంటే ఆఖరి దుక్కులో సూపర్ ఫాస్ఫేట్ భూమిలో వేసిన తర్వాత ఈ ట్రూ సాయిల్ ఒక 5 కేజీలు అండి. మనకి ముఖ్యంగా ఏంటంటే ఇదే విల్ట్ సమస్య. ఈ విల్ట్ సమస్య అలాగే మొక్కలు ప్రధానంగా చనిపోవటం, అలాగే మనం వాడినటువంటి ఫర్టిలైజర్ అంతా భూమిలో కొంత స్టోరేజ్ అవుతుందండి. మొత్తం మొక్క ఎప్పుడు గ్రహించదు. సో మన నేలలో ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉండటం జరుగుతుందండి, ఫిక్స్డ్ రూపంలో అయిపోతుంది. అలాగే పొటాష్ కూడా కొంత ఉండటం జరుగుతుంది. వాటికి ఏంటంటే మనం ముఖ్యంగా భూసార పరీక్ష ఆధారంగా ఎరువులు వేసుకున్నట్లయితే మన డబ్బు వృధా కాదు. అలాగే మనం వేసేటువంటి ఎరువులు మోతాదు ప్రకారం వేసుకుంటానికి అవకాశం ఉంటుంది. సో దానికి మనం ఎండాకాలంలో పంట అయిపోయిన తర్వాత ఒక నెల విరామం ఇచ్చిన తర్వాత మనం భూసార పరీక్ష చేసుకోవాలండి. దానికి సంబంధించిన వీడియో ఉంది, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తారు, చూడండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఈ ట్రూ సాయిల్ అనేది ఈ ఫాస్ఫరస్ భూమిలో మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ ఒక హాఫ్ బ్యాగ్ పొటాష్, ఒక హాఫ్ బ్యాగ్ యూరియాని మనం ఈ ట్రూ సాయిల్ ఒక 5 కేజీలు కలుపుకుని భూమిలో వేసుకున్నట్లయితే మనం వేసే ఫర్టిలైజర్స్ అలాగే మనం వాడేటువంటి కలుపు మందులు విపరీతంగా మనం వాడటం జరుగుతుందండి. వాటి ఎఫెక్ట్ కూడా మొక్క మీద పడుకోకుండా నేలలో అది కెమికల్ని ఇరిసేయటం జరుగుతుందండి. సో మాకు కావాల్సిన న్యూట్రియంట్స్ అందటం జరుగుతుంది. మొక్కలు చనిపోయే సమస్యను కూడా ఈ ట్రూ సాయిల్ తగ్గిస్తుందండి. సో 5 కేజీల నుంచి 10 కేజీలు అండి. మనకంటే బాగా విపరీతంగా మొక్కలు చనిపోయే సమస్య ఉంటే మాత్రం 10 కేజీలు ట్రూ సాయిల్ని కలుపుకుని ఈ ప్రధాన పొలం ఆఖరి దుక్కులు వేసుకున్న తర్వాత మనం తర్వాత పప్పు వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత 48 గంటల లోపు మనం ఈ కలుపు సమస్య నివారించుకోవడానికి ఈ పెండి మెదాలినండి 1 లీటర్ ఎకరానికి. అయితే పెండి మెదాలిని స్టాంప్ ఎక్స్ట్రా అయితే 700 ml ఒక 200 లీటర్ నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఏంటంటే మొదటి దశలో మనకి రసం పీల్చే పురుగుల సమస్య అధికంగా ఉంటుంది. అలాగే మొదటి దశలో మనకి ఈ పురుగులండి, ఈ పురుగు లద్దె పురుగు కానివ్వండి, పచ్చ పురుగు, ఇలాంటి పురుగుల సమస్య కూడా మనం రాకోకుండా ఉండటానికి ముందస్తుగానే మనం గమనించుకుని పిచికారీ చేసుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే మొదటి నుంచే హై కాస్ట్ మందులకు వెళ్ళకోకుండా మనం వేప సంబంధితమైనటువంటి కెమికల్స్ వాడుకోవచ్చండి. మొదటి 15 నుంచి 20 రోజుల లోపు దశలో వేప గింజల కషాయం అంటే 5% కానివ్వండి, లేదంటే వేప నూనె కానివ్వండి, ఒకసారి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది సన్న పురుగు, అలాగే ముఖ్యంగా ఈ తెల్లదోమ, ఈ రసం పీల్చే పురుగులు కొంత కంట్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వేప నూనె స్మెల్కి ఏంటంటే ఈ రెక్కల పురుగు వచ్చి గుడ్డు పెట్టుకోకుండా వికర్షించడం జరుగుతుందండి. సో దానివల్ల ఏంటంటే మనకి ఈ పురుగు అలాగే కొంత దోమ, ఈ రసం పీల్చే పురుగుల్ని కొంత మొదటి దశలో మనం పిచికారీ కోసం ప్రత్యామ్నాయంగా వేప నూనె పిచికారీ చేసుకోవాలి. అలాగే తెగుళ్ళ నివారణకు వచ్చేసరికి మనకి మొదటి దశలో ఈ ఫ్రాప్నిబ్ అండి. ఫ్రాప్నిబ్ అయితే 250 గ్రాములు ఒక ఎకరానికి, లేదంటే కార్బండైజం మ్యాంకోజెబ్ కాంబినేషన్ సాఫ్ ఉంటుంది కదా, అదైతే 250 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లే మనం మొదటి దశలో వచ్చేటువంటి తెగుళ్ళని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి విల్టు ప్రధానమైన సమస్య మనం ఆల్రెడీ ట్రూ సాయిల్తో మనం సాయిల్ ఫర్టిలైజర్లో కలిపి వాడుకున్నట్లయితే కొంత కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకి ఎక్కడైనా మొక్కలు చనిపోయే సమస్య కనిపిస్తున్న ఉన్నట్లయితే ఈ కాపరాక్సి క్లోరైడ్ ఏదైతే ఉందో బ్లైటాక్స్ అనే పేరుతో జరుగుతుంది, దాన్ని మనం 2 సార్లు ఒక వారం వ్యవధిలో 2 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే కొంత ఈ శిలీంధ్రం విల్టుకు సంబంధించిన అటువంటి తెగులు రాకపోవటానికి కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది మొక్క కనిపించినట్లయితే ఆ కార్బండైజం మ్యాంకోజెబ్బు లైట్గా ఉన్నట్టయితే కొట్టుకోండి. ఎక్కువ కనిపించినట్టయితే ఈ బ్లైటాక్స్ ఏదైతే ఉందో దాన్ని వారం వ్యవధిలో 2 సార్లు ఇండివిజువల్గా అంటే సపరేట్గా ఏ మందులు కలుపుకోకుండా మనం పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ ఈ విల్టు సమస్య లేని దానిలో అయితే మీరు ఇలా మా కార్బండైజం మ్యాంకోజెబ్ సాపు కానివ్వండి ఇవి పిచికారీ చేసుకున్నట్లయితే మొదటి దశలో సరిపోతుంది. అలాగే మొదటి దశలో సూక్ష్మ పోషకాల లోపం, అలాగే మొక్క కొంచెం బలంగా గ్రోత్గా రావడానికి ఈ గెయినప్ని మనం వాడేటువంటి పురుగు మందులు తెగులు మందులు కాంబినేషన్లో కనుక వాడుకున్నట్లయితే మొక్క హెల్తీగా రావటం జరుగుతుంది. అలాగే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ బాగా రావటం జరుగుతుంది. ఈ రెసిస్టెన్స్ పవర్ వచ్చిందంటే కొంత మనకి చీడపీడల నుంచి మొక్క తట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గెయినప్ని మనం వాడేటువంటి ఈ పురుగు మందులు అలాగే తెగులు మందులు కాంబినేషన్ వేరే బకెట్లో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మనకి గతంలో ఈ హార్వెస్టర్ టెట్రా పవర్ ఇవి ప్రొడక్ట్లు కూడా ఇంకా ఉన్నాయండి, మనం వాటి గురించి కూడా వీడియో చేసాము, అది ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ముఖ్యంగా మనకి మొదటి దశలో రసం పీల్చే పురుగును కంట్రోల్ చేసుకోవాలి. అలాగే పురుగులు తెగుళ్ళు యాజమాన్యం కనుక మొదటి దశలో కనుక మనం మొదటి 15 నుంచి 20 రోజుల దశలో కనుక కాపాడుకున్నట్లయితే మొక్క సర్వైవ్ అవుతుంది. అక్కడ నుంచి కొంత విరామం ఇచ్చి మనం ఈ పురుగు మందులు తెగులు మందులు అనేది అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లంని బట్టి వాడుకోవాలని. అలాగే ముఖ్యంగా మనకి ఏంటంటే సమగ్ర సస్యరక్షణలో భాగంగా మనకి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఈ రసం పీల్చే పురుగులు అని కానీ తెల్లదోమని కంట్రోల్ చేసుకోవడానికి మనకి పసుపు రంగు జిగురట్లు అలాగే బులుగు రంగు జిగురట్లు ఒక ఎకరానికి ఒక 10 కనుక పెట్టుకున్నట్లయితే మనకి కొంతమేర ఈ రసం పీల్చే పురుగులు ఉధృతిని తగ్గించుకోవచ్చు అండి. ముఖ్యంగా తెల్లదోమకి సంబంధించి పసుపు రంగు జిగురు అట్టలు కనుక పెట్టుకున్నట్లయితే ఈ తెల్లదోమను ఆకర్షించి దానికి అతుక్కుపోవడం జరుగుతుంది. అలాగే తామర పురుగు ఈ కొంచెం ఈ రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ బ్లూ కలర్ అట్టలు కనుక పెట్టుకున్నట్లయితే వాటికి అతుక్కుపోయి కొంత మనం పిచికారీ చేసేటువంటి కెమికల్స్లో 50% మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా వేరుశనగలు ప్రధానంగా ఒకసారి వైరస్ వచ్చిందంటే ఆ మొక్క చిన్నగా కిందకి దిగిపోయి ఇంకా అది కాయ రాదు, కంప్లీట్గా మొక్క డ్యామేజ్ అవుతుంది. అది పోయింది కాక 10 మొక్కలని నాశనం చేయడం జరుగుతుంది. సో దానికి ప్రధాన కారకం ఈ తెల్లదోమ, ఈ రసం పీల్చే పురుగులు. సో వీటిని మనం కంట్రోల్ చేసుకోవాలంటే మొదటి నుంచి గమనించుకుండాలి. ముఖ్యంగా వేసవిలో టెంపరేచర్ హెవీగా ఉన్న టైంలో ఈ రసం పీల్చే పురుగులు ఉధృతి బాగా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ముఖ్యంగా రసం పీల్చే పురుగుల మీద మనం మాత్రం కంపల్సరీ ఫోకస్ పెట్టుకోవాలి. అలాగే మనకి లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు ఈ ప్రధానంగా పొలంలో కింద సాయంత్రం పూట వచ్చి డ్యామేజ్ చేసి ఉదయం టైంలో భూమిలో ఉంటాయండి. సో వాటికి మనం ఏంటంటే ఆముదం ఎర్ర పంటగా మనం పొలంలో కొంత భాగం అక్కడ అక్కడ కొంచెం ఆముదం కనుక నాటుకున్నట్లయితే దీన్ని తల్లి రెక్కల పురుగులు అక్కడ గుడ్లు పెడతాం వల్ల కొంత ఉధృతి తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రసం పీల్చే పురుగులకి తెల్లదోమకు ముఖ్యంగా ఒక 4 వరుసలు కనుక చుట్టూరు జొన్న కనుక వేసుకున్నామంటే ఈ జొన్న దానికి ఎర్ర పంటగా ఉపయోగపడి మనం ఈ మార్గం అండి పురుగు మందులు తెగులు మందులు మనం కంటిన్యూ వాడుతూనే ఉన్నాం. కొంత తగ్గించుకుంటానికి ఉధృతి తగ్గుతానికి కొంత టైం పీరియడ్ మనకి స్ప్రే చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సమగ్ర సస్యరక్షణ కూడా మనం పాటించుకోవాలి. అలాగే మనం ముఖ్యంగా ఏంటంటే నీటి యాజమాన్యం కూడా ఏంటంటే మొదటి పూత దశ దాకా తేలికపాటి తడులు పెట్టుకోవాలి. పూత బొల్ల దశ నుంచి కీలక దశ కంపల్సరీ నీటిని అందించుకుంటూ వెళ్ళాలి. అలాగే మనం ఈ మొదటి దశలో మనం భూమిలో వేసే ఫర్టిలైజరు, అలాగే రెండోసారి ఫర్టిలైజరు 30 రోజుల్లో మిగతా half bag potash, half bag urea మనం కనుక వేసుకున్నట్లయితే 30 రోజుల దశలో మళ్ళీ మొక్కకు కావాల్సినటువంటి నైట్రోజన్ పొటాషు అందుతుంది. అలాగే పొటాషు మొక్కకి వేయటం ద్వారా ఏంటంటే ముఖ్యంగా రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది జరుగుతుంది. అలాగే వచ్చేటువంటి కాయ బాగా దృఢంగా రావడానికి, మొక్క కాండం దృఢంగా రావడానికి ఉపయోగపడుతుంది. నైట్రోజన్ ఏంటంటే నైట్రోజన్ వల్ల మొక్క పెరగటానికి, దాని శాఖీయ ఉత్పత్తి పెంచుకోవటానికి నైట్రోజన్ ఉపయోగపడటం జరుగుతుంది. ఇంక మీరు మనం 14 35 20 20 ఇలా కాంప్లెక్స్ ఎరువులు పైపాటు కూడా కట్టలు కట్టలు వేస్తున్నారు, అవసరం లేదు. ఎందుకంటే ఆఖరి దుక్కులో మాత్రమే ఫాస్ఫరస్ అనేది వేసుకోవాలి. పైపాటుగా నైట్రోజను పొటాషియం మాత్రమే మనం అమోనియా రూపంలో అయినా కానీ వేసుకోవచ్చు అండి. అమోనియా సల్ఫేట్ అయినా వేసుకోవచ్చు యూరియాకి ప్రత్యామ్నాయంగా. సో ఇదండి మనం ఎరువు వేసే ఎరువుని అలా 2 భాగాలుగా విభజించుకుని 3 భాగాలుగా విభజించుకుని మళ్ళీ 45 రోజుల దశలో ఒక half bag urea, half bag potash అలా 3 భాగాలుగా కనుక మనం వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే 40 రోజుల దశలో పూత ఆ దశలో చిన్న బొల్లాని దశలో జిప్సం 200 కేజీలు తగ్గుకోకుండా కనుక వేసుకుని నేలంతా కదిలించుకుని జిప్సం వేసుకుని కనుక నీళ్లు పెట్టుకున్నట్టయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ ట్రూ సాయిలు, ఈ గెయినప్ అండి, పైపాటుగా మనం కొట్టేటువంటి పురుగు మందులతో కాంబినేషన్ ఫస్ట్ 15 నుంచి 20 రోజుల దశలు గెయినప్ వాడుకోండి. అలాగే ఫర్టిలైజర్లో కలిపి ట్రూ సాయిల్ భూమిలో ఆఖరి దుక్కులు వేసుకోండి. ఒకవేళ ఆఖరి దుక్కులు వేసుకుంటానికి కుదరని పక్షంలో మనం ఏదైతే 30 రోజుల దశలో ఎరువు వేసుకుంటామో సూపరు అమోనియా కానీ లేదంటే యూరియా పొటాష్ కాంబినేషన్లో కనుక కలిపి వేసుకున్నట్లయితే మనకి మంచిగా నేల గుల్లబారటానికి, అలాగే మనం వేసినటువంటి ఫర్టిలైజర్ మొక్కకి 100% అందించడానికి ఈ ట్రూ సాయిల్ ఉపయోగపడటం జరుగుతుంది. సో మనకి ట్రూ సాయిల్ గెయినప్ గురించి ఏదైనా ఆర్డర్ కావాల్సినట్టు ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకున్నట్లయితే మనం పంపించడం జరుగుతుందండి. సో ఇదండి మనకి ఇంకా వేరుశనగకు సంబంధించినటువంటి చాలా వీడియోస్ మనం వీడియోలో మెన్షన్ చేయడం జరిగిందండి మన ఛానల్లో. ఒకసారి అందులోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతులకు షేర్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి అండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఏంటంటే ఎక్కువ వ్యూస్ 10 మంది రైతులకి ఉపయోగపడతాయి అని మనం ఆశిస్తున్నామండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you very much.